ఆశ పాపజాతి అన్నింటికంటెను ఆశ చేత ఎతులు మోసపోరే. చూచి విడుచువారు శుద్ధాత్ములెందైనా విశ్వదాభిరామ వినురవేమ. వేమన శతకము నుండి ఈ పద్యము గ్రహింపబడినది. సామాన్యులైన వారిలో తనను ఒకనిగా భావించుకొని నీతి ఉపదేశము చెయ్యటము వేమన నీతులలోని ప్రధాన గుణము. పద్యభావము: అన్నింటికంటెను ఆశ మిగుల చెడ్డది, ఎక్కువ పాపకరమైనది. దానిచే యోగులు కూడా మోసపోయినారు. కావున ఆశను వీడి ప్రవర్తించువారు ధన్యాత్ములగుదురు అని వేమనయోగి విశ్వధాభిరామలకు నీతి సందేశము చేసినారు. ఈ విధముగా సునిశితమైన హాస్య వ్యంగ్య అధిక్షేప చమత్కృతులతో నవ్వించి ఎదుటివారి లోపాలను తన లోపాలను గుర్తెరిగి ఉపదేశించిన రీతిని గమనించేటట్లు చేసే శైలిని ఆయన ప్రదర్శించారు. శుభం.